ప్రస్తుతం IT software ఉద్యోగుల పరిస్థితి ఏంటి? ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఐటీలో చాలా మందిని అయితే తీసేయడం అయితే జరుగుతుంది. లేఆఫ్స్ అయితే చాలా అయితే అవుతూ ఉన్నాయి. ఇదే క్రమంలో tcs లాంటి కంపెనీ కూడా 12,000 మందిని అయితే రీసెంట్గా తీసేయడం అయితే జరిగింది. ఇదే క్రమంలో మళ్ళీ tcs సెప్టెంబర్లో సీనియర్ సాఫ్ట్వేర్స్కి అయితే హైక్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి దీంతో ఇంకా సాఫ్ట్వేర్ గ్రోత్ కానుందా, మరి లేకపోతే అసలు ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది? ఇదే విధంగా మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఒక్కొక్క డ్రైవ్కి వెళ్తే కొన్ని వేల మంది డ్రైవ్కి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ అక్కడ జాబ్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో అసలు సాఫ్ట్వేర్ ఏ విధంగా ఉండబోతుంది, దీని అంతటికి ఏ ఎఫెక్ట్ ఏమైనా ఉందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం కొందరు సాఫ్ట్వేర్ ఉద్యోగులతో అయితే మాట్లాడి తెలుసుకుందాం. ఫ్రెషర్స్ పరిస్థితి కూడా ఏ విధంగా ఉందో వాళ్ళతో మాట్లాడైతే తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, మీ పేరు?
ప్రకాశిని.
ఓకే, చాలా మందిని ఐటీలో తీసేస్తున్నారు కదా, అండ్ ఫ్రెషర్స్కి కూడా ఎక్కువ జాబ్స్ లేవు. రీజన్ ఏమనుకుంటున్నారు?
మెయిన్ రీజన్ ఏంటంటే ప్రాజెక్ట్స్ దొరకట్లేదు and also students are expecting high salary packages.
okay Okay.
So దానికి తగ్గట్టు అయితే మన దగ్గర లేదు and market is very down. ఈ జాబ్ మార్కెట్ అనేది ఎంత పడిపోయింది అని అంటే, ఈవెన్ ఒక 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్కి ఒక 3 ఇయర్స్ లేకపోతే 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న శాలరీ ప్యాకేజ్ వచ్చే అంత పడిపోయింది.
సో అంటే ఇప్పుడు ఇలా ఉంటే మరి ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు? ఇంకా పడిపోతుంది అనుకుంటున్నారా, ఇంకా గ్రోత్ అవుతుంది అనుకుంటున్నారా?
See, if we have the right person, అంటే ఎవరైతే ఐటీని హ్యాండిల్ చేస్తున్నారో, IT minister, if we have the right person, right opportunities మనకు కల్పిస్తే definitely we will grow, develop అవుతాము. But if we don't have the right person, ఒకవేళ ఆ రైట్ పర్సన్ దొరకకపోతే we couldn't get any opportunities. ఇలానే పడిపోతూ ఉంటాయి. మనము ఒక ఫీల్డ్ అనుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సివిల్ ఇంజనీర్ వాళ్ళు కూడా ఐటీలోకి వస్తున్నారు, చాలా మంది జాబ్స్ స్విచ్ అవుతున్నారు. అలానే మనకి చాలా ఆపర్చునిటీస్ అనేవి కరెక్ట్ టైంకి దొరకట్లేదు అండ్ అనుకున్న ఫీల్డ్లో దొరకట్లేదు.
అండ్ రీసెంట్గా tcs 12,000 మందిని తీసేసింది, అది మీకు కూడా తెలిసే ఉంటుంది. అండ్ గూగుల్ ఇలాంటివి కూడా చాలా మందిని తీసేసింది. ఇదే క్రమంలో tcs మళ్ళీ సెప్టెంబర్లో చాలా మందికి హైక్ చేస్తుంది. సో దీన్ని ఎలా తీసుకోవాలి అంటే ఫ్యూచర్లో గ్రోత్ ఉంటుంది అనుకోవచ్చా, అసలు ఇంకా జాబ్స్ నుంచి ఇంకా చాలా తీసేస్తారు అనుకోవచ్చా?
50-50 ఉంది. We are not sure అన్నమాట. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. ఆపర్చునిటీస్ ఇస్తున్నారంటే డెఫినెట్లీ స్టూడెంట్స్ గ్రాబ్ చేస్తారు.
Okay.
Maybe there are chances that jobs అనేవి జాబ్ ఆపర్చునిటీస్ పెరిగి అందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అన్న 50 ఛాన్సెస్ ఉంది. ఇంకో 50 ఛాన్స్ ఏంటంటే మేబీ డ్రాప్ కూడా అవ్వచ్చు.
అండ్ ఇప్పుడు ఏ ఎఫెక్ట్ చాలా ఉందంటున్నారు, ఏ గురించి మీరు ఏం చెప్తారు? నిజంగానే ఎంత ఎఫెక్ట్ ఉందా, ఫ్యూచర్లో ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఏఐ అనేది మనం రైట్ వేగా యూజ్ చేసామనుకో, we will be very beneficial. But ఒకవేళ ఆ ఏఐ అంటే జనరల్గా చెప్తూ ఉంటారు కదా, ఏఐ మన జాబ్స్ని మొత్తం జాబ్స్ తర్వాత మనకేం ఉండకుండా చేసేస్తుంది. It is making persons job easy. ఇట్లా చిటికల్లో అన్ని పనులు అయిపోతున్నాయి. మనము ఆ ఏఐని స్టడీ చేయాలి. అంటే లైక్ ఇప్పుడు ఏఐ మీద మోర్ ఫోకస్ చేసామనుకో, ఏఐ గురించి నేర్చుకున్నాం అనుకో, so we might get opportunities AI side.
So final అంటే ఒకప్పుడు అమ్మాయిలు పెళ్లి చేసుకోవాలంటే సాఫ్ట్వేర్ అబ్బాయిలే కావాలని అనుకునే వాళ్ళు. మరి ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మీ ఒపీనియన్ చెప్పండి మేడం, అంటే మీరేమనుకుంటున్నారు, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
Nothing like that. What I say is, ఇద్దరు హార్డ్ వర్కింగ్ ఉండి ఒక మంచి ఫైనాన్షియల్ ఫ్యూచర్ కోసం చూస్తున్నారు అని అంటే ఏ ఫీల్డ్లో అయినా పర్లేదు. ఇప్పుడు మా హస్బెండ్ అతను మెకానికల్ ఫీల్డ్, నేను ఇప్పుడు ఐటీలో ఉన్నా. So it doesn't matter actually. It all depends on mutual understanding and financial growth ఉండాలి అన్న ఒక థాట్ ఉంటే that's everything.
Thank you so much ma'am.
Yeah, you're welcome. Thank
Hi bro, మీ పేరు?
నా పేరు కళ్యాణ్.
ఓకే, సో ఇప్పుడు జాబ్ చేస్తున్నారా, ట్రై చేస్తున్నారా?
ట్రై చేస్తున్నా, ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుంటున్నా.
అంటే ఫ్రెషర్ అన్నమాట.
ఫ్రెషర్.
సో మీరు ఇప్పుడు ఇంటర్వ్యూకి ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఉంటారు కదా, అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
టఫ్ ఉంది దాంట్లో. ఇక పోతూనే ఉన్నాం, జనాలు వస్తూనే ఉన్నారు. ఇప్పుడు నేను నేర్చుకున్న స్కిల్లే 10 మంది నేర్చుకున్నారు. ఇక దాంట్లో కామన్ ఏముంది, దాంట్లో మళ్ళీ సీట్లు ఉన్నదే ఒకళ్ళు ఇద్దరు, దానికి ఒకళ్ళు తీసేసుకుంటారు. మళ్ళీ ఇంగ్లీష్ ఒక ప్రాబ్లం ఒకటి ఉంది, అదే ఇంప్రూవ్ చేసుకుంటాం ఎట్లయినా. కానీ స్కిల్లే కదా ప్రాబ్లం, అది ఒకటి కావాలి. అదే ఒక్కటే అందరు మంది చేస్తారు. ఇంకా కామన్ ఏముంది, అదే అర్థం కావట్లేదు.
అంటే ఫ్రెషర్స్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, ఒక్కసారి డ్రైవ్కి వెళ్తే కొన్ని వేల మంది ఇంటర్వ్యూకి వస్తున్నారు, కానీ అక్కడ జాబ్స్ ఉన్నాయి కేవలం 100 200 మాత్రమే అని అంటున్నారు.
అంతే.
సో అక్కడ మీకు వెళ్ళినప్పుడు ఎంతమంది వస్తున్నారు, ఎలా ఉంది?
ఇక మేము పోయినప్పుడు ఇక ఇప్పుడు ఒక డ్రైవర్ కానీ ఒక్కటే చోట ఎల్బీనగర్ నుంచి ఒకటి వస్తారు, ఆ నుంచి వస్తారు, హైటెక్ సిటీ నుంచి వస్తారు, అన్నీ వస్తారు, సికింద్రాబాద్ నుంచి కూడా వస్తారు. ఒక్క ఏరియా తెలియగానే ఇక లైన్లో నుంచి ఉంటాం క్యూలా, మా టైం కూడా అయిపోతుంది. లైన్ నుంచి టైం అయిపోతుంది.
అయితే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఇలా ఉంటే, కానీ జాబ్ లో జాయిన్ అయిన వాళ్ళని కూడా తీసేస్తున్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది అనుకుంటున్నారు, ఎందుకు తీసేస్తున్నారు అనుకుంటున్నారు?
ఇప్పుడు అది కంపెనీ బట్టి ఉంటుంది కదా అన్న. కంపెనీ అంటే ఇప్పుడు గూగుల్ తీసేసిర్రు అన్నారు, అమెజాన్ ఏదో తీసేసిర్రు అన్నారు.
tcs అంటే మనకు ఒక గవర్నమెంట్ లాంటిది, అట్లాంటి tcs 12,000 మందిని తీసేసింది కదా, మరి ఫ్యూచర్ లో అసలు సాఫ్ట్వేర్ కి గ్రోత్ ఉంటుంది అంటారా?
ఏ నేర్చుకుంటే ఉంటుంది. ఇప్పుడు అదే అంటారు కదా, ఏ వచ్చింది తీసేసినామని. ఏ నేర్చుకో అంటే దాని మీద డెవలప్ చేసుకోవాలి, ఏ నేర్చుకోవాలి, ఏ ప్రాంప్టింగ్ అవన్నీ ఉంటాయి కదా.
ఓకే,
కానీ ఎంతమంది నేర్చుకుంటారు? ఈ 12,000 మంది అంటే అది కూడా కష్టమే.
సో ఇదే క్రమంలో ఇప్పుడు tcs సెప్టెంబర్ 1 నుంచి మళ్ళీ హైక్ చేస్తుందని చెప్పేసి వింటున్నాం. మరి ఇంకా సాఫ్ట్వేర్కి ఇంకా గ్రోత్ ఉండబోతుంది అనుకోవచ్చా?
ఉండాలన్న, మళ్ళీ మేము ఎట్లా ఉండాలి కదా, దానికోసం చదువుకోవాలా. మేము ఉండాలని కోరుకుంటున్నాం, ఉంటా అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఏ నడుస్తుంది, దాని మీద నేర్చుకోవాలని.
అవును.
కానీ ఎంతమంది నేర్చుకుంటారో అదే కదా తలకాయ నొప్పి.
సో నీకు తెలిసిన వాళ్ళని ఎవరైనా తీసేయడం జరిగిందా?
ప్రెడిక్ట్ చేయలేము ఇంకా ఫ్యూచర్. లే అన్న, మా వాళ్ళు ఇంకా తీసేయాలి ఉన్నారు, వర్కింగ్లోనే ఉన్నారు, ఇంకా తీయలే.
ఓకే.
ఇంకా లెటర్లు వస్తున్నాయంట, ఉంటుందో పోతుందో వాళ్ళకే డౌట్ఫుల్ ఉంటుంది, కానీ హోప్ఫుల్ ఉండాలనుకుంటాం.
సో ఫైనల్ అసలు ఏమనుకుంటున్నారు మరి ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ జాబ్ కోసమే ట్రై చేస్తున్నారు కదా, అంటే ఆప్షన్ ఏం పెట్టుకోలేరా? ఎందుకంటే ఇలా సడన్ గా తీసేస్తున్నారు కదా.
చేసిన మోషన్ గ్రాఫిక్స్ అన్న, ఇప్పుడు కోడింగ్ వేరు ఉంటే డిజైనింగ్ వేరు ఉంటుంది. నేను డిజైనింగ్ సైడ్ తీసుకున్నాను.
ఓకే,
నేను మోషన్ అది పైథాన్ ఒకసారి తీసుకుందాం అనుకున్నా ఫుల్ స్టాక్ది. ఇక అది చూస్తే పరిస్థితి అట్లా లేదు కాబట్టి నేను డిజైనింగ్ సైడ్ తీసుకున్నాను. ఇక చూడాలి దాని కాంపిటీషన్ ఎట్లుంటుంది అని.
Thank you అన్న. హాయ్ బ్రో, మీ పేరు?
మహేష్ అండి.
ఓకే, మీరు వర్క్ చేస్తున్నారా చేస్తారా?
ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను.
ఓకే, అండ్ ఇప్పుడు ప్రజెంట్ జాబ్ చేస్తున్నారు కాబట్టి అసలు సాఫ్ట్వేర్లో మార్కెట్ ఏ విధంగా ఉంది బ్రో? మీరు ఏ విధంగా ఉంది అనుకుంటున్నారు? మీ కంపెనీలో కూడా అంటే తీసేసారా, ఎలా ఉంది?
సో ప్రజెంట్ మా సాఫ్ట్వేర్ ఎలా ఉందంటే, సాఫ్ట్వేర్ మన వాళ్ళు అందరూ డెవలప్ చేస్తున్నారు. కాకపోతే సాఫ్ట్వేర్ ఏఐని ఎంత వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, దాని ద్వారా వీళ్ళకి జాబ్ ఎఫెక్ట్ కూడా అలాగే ఉంది. సో ఏఐ ఎంత డెవలప్ అయితే దానివల్ల సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా అంత ఎఫెక్ట్ ఉంది. సో గూగుల్ అని మైక్రోసాఫ్ట్ అని దాంట్లో చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. యాజ్ వెల్ యాజ్ ఏఐ వచ్చినప్పటి నుంచి సో ఒకరు చేసే పని ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10-20 మంది చేసే పనిని ఏఐ చేసేస్తుంది. సో అలాంటప్పుడు ఎంప్లాయీకి సాలరీస్ ఇవ్వడం ఇవన్నీ కంపెనీకి ఎఫెక్టే కదా. సో అందువల్ల ఎంప్లాయీ లే ఆఫ్ అనేది జరుగుతుంది.
అంటే ఇంకా పూర్తిగా మన ఇండియాకి రాలేదు కదా, అప్పుడే ఎందుకు అంత భయపడుతూ ఉన్నారు? అప్పుడే ఎందుకు ఇంతమందిని తీసేస్తున్నారు? ఇంత లేఆఫ్స్ ఎందుకు అవుతున్నాయి? అంటే ప్రాజెక్టులు లేకనా లేకపోతే ఏ ఎఫెక్టేనా?
సో ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, యాజ్ వెల్ యాజ్ దాన్ని ఏఐ 100% వర్క్ చేస్తుంది దాని మీద. సో వాళ్ళకి కావాల్సిన అవుట్పుట్ అయితే వచ్చేస్తుంది. సో అందువల్ల ఎంప్లాయీ నో యూజ్ కదా. సో వీళ్ళ కాస్ట్ అని కాస్ట్ కటింగ్ అని ఇవన్నీ కంపెనీ భరిస్తుంది. సో దానివల్ల కంపెనీకే ఎఫెక్ట్ కాబట్టి సో లే ఆఫ్స్ అనేది చేస్తున్నారు.
ఇది ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంది బ్రో? అసలు ఎట్లుంటుంది అనుకుంటున్నారు ఫ్రెషర్స్ పరిస్థితి?
ఫ్రెషర్స్ అయితే చాలా కష్టం బ్రో, ప్రజెంట్ ఉన్న సినారియోలో చాలా కష్టం. ఉన్న వాళ్ళని తీసేస్తున్నాడు, కొత్త వాళ్ళ జాబ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? So government as well as they are వాళ్ళు గవర్నమెంట్ ఇన్వాల్వ్ ఏదైనా చేస్తే తప్ప ఏం చేయలేము బ్రో.
మరి ఇట్లుంటే ఇంకా ఫ్యూచర్లో అసలు software jobs ఏ విధంగా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు? గ్రోత్ ఉంటుంది అనుకుంటున్నారా లేకపోతే ఇంకా పడిపోతుంది అనుకుంటున్నారా?
జాబ్స్ పరంగా అయితే చాలా గ్రోత్ పరంగా అయితే గ్రోత్ అయితే చాలానే ఉంటుంది. సో జాబ్స్ అయితే ప్రాబ్లం అవుతుంది ఎంప్లాయీస్కి అయితే.
అండ్ అంటే ఇప్పుడు రీసెంట్గా tcs 12,000 మందిని తీసేసింది కదా, ఇదే క్రమంలో మళ్ళీ సెప్టెంబర్లో హైక్ చేస్తూ ఉంది software jobs చాలా మందికి. సో దీన్ని ఎలా తీసుకోవచ్చు? గ్రోత్ ఉంటుంది అనుకోవచ్చా, ఇంకా తీసేసినందుకు మరి ఇంకా అసలు పడిపోతుంది అనుకోవచ్చా?
మెయిన్గా తీసేయడానికి కారణం ఏంటంటే, ఏదైతే ఇప్పుడు అమెరికాలో మన వారు వర్క్ చేస్తున్నారో, సో అమెరికా మన ఇండియానైతే రష్యా నుంచి ఆయిల్ ఎక్స్పోర్ట్ అంటే లైక్ ఇంపోర్ట్ చేసుకోవద్దని చెప్తుంది. సో మన వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. సో అందుకనే అమెరికా మన ఇండియన్ వాళ్ళు అయితే అక్కడ నుంచి లే ఆఫ్ అయితే చేసేస్తుంది. అంటే గూగుల్ మైక్రోసాఫ్ట్లో ఉన్న వాళ్ళందరూ అయితే తీసేయడం జరుగుతుంది.
Thank you.
Thank you. Thank.